ప్రార్థన చేసే భాగ్యాన్ని దయచేయమని ఆ గొప్ప దేవుని వేడుకుందాం. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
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 ప్రియ సహోదరులారా, ప్రార్థన ఎప్పుడు శక్తివంతంగా మారుతుందో తెలుసా? ప్రార్థన మన జీవితంలో ఎప్పుడు గొప్ప కార్యాలు చేస్తుందో తెలుసా? ప్రార్థన మన జీవితంలో ఎప్పుడు గొప్ప మార్గాన్ని చూపిస్తుందో తెలుసా? ప్రార్థన మన జీవితాన్ని ఎప్పుడు నిలబెడుతుందో తెలుసా? ఎలాంటి ప్రార్థన చేసినప్పుడు తెలుసా? మన కోసం మనం చేసుకున్న ప్రార్థన కంటే ఇతరుల కోసం చేసే ప్రార్థన మన జీవితంలో గొప్పగా ఫలిస్తుంది. Praise the Lord. హల్లెలూయా. కానీ గుడిలోకి వచ్చిన తర్వాత వెళ్ళేంత వరకు మనం ఏం చేస్తాం? ప్రభా నన్నే దీవించు, నా బిడ్డల్నే దీవించు, నా కుటుంబాన్నే దీవించు అని ప్రార్థన చేస్తాము. తప్పు లేదు, కానీ ఇతరుల కోసం కూడా ప్రార్థన చేయాలి. Praise the Lord. Hallelujah.